Hi viewers, మన దగ్గర డాక్టర్లు కానీ శాస్త్రవేత్తలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏం చెప్తారంటే, మనిషి సగటు మనిషి కనీసంలో కనీసం 6 నుంచి 8 గంటలు పడుకోవాలి అబ్బాయి అంటారు. పసిపిల్లలు అయితే 10 గంటలు 12 గంటలు పడుకుంటూనే ఉంటారు. బట్ పెద్దవాళ్ళు ఒక 10 years దాటిన తర్వాత, 15 సంవత్సరాలు దాటిన తర్వాత అనుకుంటే ఖచ్చితంగా 6 to 8 hours, 8 hours minimum చెప్తారు. ఇక కుదరట్లేదు అనుకుంటే కనీసం 6 గంటల పడుకోవాలి అంటారు. ఈ శాన్ ఫ్రాన్సిస్కో కాలిఫోర్నియా చెందిన కాలిఫోర్నియా యూనివర్సిటీ చెందినటువంటి వాళ్ళు రీసెర్చ్ చేసి ఏం చెప్పారంటే, 6 గంటలు పడుకున్నామా, 8 గంటలు పడుకున్నామా, 10 గంటలు పడుకున్నామా కాదు, ఎంతసేపు గాఢ నిద్రలోకి వెళ్ళాం. మీకు ఈ రీసెంట్ 12th fail అని ఒక సినిమా వచ్చింది. సినిమా సూపర్ అని నేను గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. సరే, సినిమా వదిలిపెట్టండి. బయట సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, లేదు ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళు డే అంతా చదువుకుని పనులు అవన్నీ చూసుకొని నైట్ పడుకునేది ఎంత ఏంటంటే 3 గంటలు 4 గంటలు ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు తీసుకుందాం, ఆయన 18 గంటలు పని చేస్తా అంటాడు, బ్యాలెన్స్ అంతా 6 గంటలు. ఈ 6 గంటలు ఆయన తినటం, మిగతా పనులు చూడటం, అప్పుడు నిద్రపోయేది ఎంత, 5 గంటలు 4 గంటలు. సరే, ఆయన కూడా వదిలేయండి, పార్టీల పరంగా మనకు వద్దు. జనరల్గా మన పూర్వకాలం నుంచి తీసుకున్నా, మీకు నచ్చిన లీడర్ని తీసుకున్నా, వాళ్ళు ఎంత నిద్రపోతున్నారంటే ఒకసారి చూసుకోండి. ఎవరైతే ఆలోచన శక్తి అమోఘంగా ఉండి, జ్ఞాపశక్తి అద్భుతంగా ఉండి, ఫుల్ యాక్టివ్ మోడ్లో ఉంటారు, రోగాలకు దూరంగా ఉంటూ ఉంటారు, వారు గాఢ నిద్రలోకి పోతారు. కనీసం కనీసం 3 గంటలైన ఒక గాఢ నిద్ర అనేది ఉండాలట మనిషికి. ఆ 3 గంటలు గాఢ నిద్రపోతే చాలు, ఇంక సరిపోతుంది అంటే నిద్ర. మిగతా టైం ఇంకా నువ్వు నీ పని నువ్వు చూసేసుకోవచ్చు, 3 గంటలు సరిపోయింది నీకు. 8 గంటలుగా 10 గంటలు పడుకున్నా సరిగా పడుకొని పడుకోకపోతే మళ్ళీ అదో పెద్ద సమస్య. సో కనీసం కనీసం 3 గంటల నువ్వు గాఢ నిద్రపోతే అద్భుతంగా నీకు బ్రెయిన్ యాక్టివ్గా ఉండేది, షార్ప్గా ఉండేది. దీనిని యోగ నిద్ర అని కూడా అంటూ ఉంటారు కొంతమంది. అది కూడా ఎలా అంటే వాళ్ళు కొంతమంది నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు అన్నట్టు ఉండేది వాళ్ళది, సరిపోతే నిద్ర అంటూ ఉంటారు వాళ్ళు. సో మన పూర్వీకులు ఏదైతే చెప్తూ ఉంటారో ఆ యోగ నిద్ర, గాఢ నిద్ర అనేది కూడా ఇదే కాన్సెప్ట్ అన్నట్టు. వాళ్ళు కూడా చాలా తక్కువ సమయం నిద్రపోతారు, గంట 2 గంటలు నిద్రపోయే వాళ్ళు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో నిద్ర అన్ని మనిషి ప్రశాంతంగా పడుకునేలాగా మీరు చూసుకోండి. అది 3 గంటలు నిద్రపోయినా సరే నిద్రపోయినట్టే బ్రహ్మాండంగా. డిస్టర్బెన్స్గా ఉండి పడుకొని పడుకోకుండా దొర్లాడుతూ ఇది చేసుకుంటూ అబ్బా, దానివల్ల నష్టం తప్ప ఉపయోగం అయితే లేదు, అనవసరం లేనిపోయి రోగాలు అయితే వస్తాయి. సో కన్క్లూజన్, పడుకునే ముందు మైండ్లోకి ఎటువంటి ఆలోచనలు రానివ్వకండి. మొబైల్స్ అన్ని దూరం పెట్టేసేయండి. రూమ్లో వెలుతురు లేకుండా చూసుకోండి. కూల్గా ప్రశాంతంగా పడుకోండి. నిద్ర లేచాక మిగతా చూసుకోవాలని అనుకోండి చాలు. ఇంకెంతకుమించి ఇంకేమొద్దు. మాటలు తేలికే, నాకు నిద్రపడతాం ఇబ్బంది లే కానీ బట్ ఇప్పుడు నేను చెప్పిన ఫాలో అయితే ఖచ్చితంగా నిద్ర అయితే బాగానే పడింది. నేను ఫాలో అవుతూనే ఉన్నాను. ఇంకా చాలా ఫాలో అవ్వాలి. ఎక్సర్సైజ్లు అని అవని ఇవని వర్క్ ప్రెషర్ ఉండటం వల్ల అసలు నాకు సరిగా టైం సరిపోయి సరిపోక ఇబ్బంది పడుతూనే ఉంటాను. బట్ 6 నుంచి 8 గంటల మధ్య అయితే పడుకుంటూనే ఉంటాను. బై గాడ్స్ ఈ మధ్యలో 3 గంటలు ఖచ్చితంగా గాఢ నిద్రలోకి అయితే పోతా. దానివల్లనే బాగానే ఉన్నా. సో మీరు కూడా చూసుకోండి, గాఢ నిద్ర అనేది అత్యంత కీలకం. అదర్వైజ్ లేని కూడా రోగాలు అయితే వస్తాయి.